చిందం బాలకృష్ణ, గుడ్ మార్నింగ్ అన్నగారు. journalist shankar అన్న గురించి ప్రజలకు తెలిసేలాగా చెప్పండి. అతను ఎలా ఉన్నాడు? అందరూ మీడియా వాళ్ళు కలిసి అతనికి సపోర్ట్గా ఉండండి. నిన్న మనం జర్నలిస్టు శంకర్కి సంబంధించి ఆఫీస్ మీద బంజారాహిల్స్ పోలీస్ వారు ఎలాంటి అకృత్యానికి పాల్పడి అన్యాయంగా ఆ ఛానల్కి సంబంధించిన 25 కంప్యూటర్స్ని సీజ్ చేసి పట్టుకపోయారనేది ఒక 25 నిమిషాల పాటు నేను చెప్పడం జరిగింది. నిజానికి ఒక ఛానల్నే మొత్తం తుడిచేసే ప్రయత్నం చేసిండ్రు. ఏదో ఛానల్ ఉందంటే ఉంది అంతే తప్పించి ఛానల్లో ఏ ఎక్విప్మెంట్ కూడా లేకుండా పోలీసు వారు సీజ్ చేయడం అనేది ఖచ్చితంగా ఇది కుట్రపూరితమే. ఇంకా జర్నలిస్ట్ శంకర్కి సంబంధించి బెయిల్ పిటిషన్స్ అయితే వేస్తుండ్రు తప్పించి ఇప్పటివరకు అయితే ఆయన ఎప్పుడు బయటకు వస్తారనే దాని మీద అయితే క్లారిటీ లేదు. నా వంతు బాధ్యతగా నాకు తెలిసిన మిత్రుడు కాబట్టి ఏమాత్రం సమాచారం అందినా ఆయన ఛానల్కి సంబంధించి, ఆయన కుటుంబానికి సంబంధించి ఎలాంటి అకృత్యాలకు ఈ ప్రభుత్వం పాల్పడ్డా నా బాధ్యతగా నేను తప్పకుండా చెప్తా. మామూలుగా సమాజంలో జరుగుతున్న అనేక అంశాల మీద మాట్లాడుతున్న మనం ఒక సాటి జర్నలిస్ట్ మిత్రుడి మీద జరుగుతున్న అనేక రకాల దాడులను ఖచ్చితంగా విప్పి చెప్తా. కాబట్టి journalist shankar త్వరలో బయటికి రావాలని కోరుకుంటున్నాం. ఆయన ఛానల్ మళ్ళీ ఓపెన్ కావాలని కోరుకుంటున్నాం. ఈ తెలంగాణ పక్షాన నిలబడి ఆయన న్యూస్ అనాలిసిస్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.